గైస్ నమస్తే, welcome to my channel Praveen World 123. ఈరోజు అయితే మనం సూపర్ స్టార్ రజినీకాంత్ గారి కొత్త సినిమా Coolie థియేటర్స్లో అయితే గ్రాండ్గా రిలీజ్ అయింది. మొదటి రోజే బాక్స్ ఆఫీస్ పై సునామీ క్రియేట్ చేస్తూ రికార్డులను తిరగరాస్తుంది. ఈ వీడియోలో మనం day 1 collections area wise report మొత్తం డీటెయిల్గా చూసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియో చివరి వరకు చూస్తుండండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి. ఆగస్టు 14 హాలిడే రోజు అయితే ఈ మూవీ అయితే రిలీజ్ అయింది. హాలిడే అడ్వాంటేజ్తో అయితే భారీ ఓపెనింగ్స్ అయితే సాధించిందనమాట. మొదటి రోజే వరల్డ్ వైడ్ గ్రాస్ కలెక్షన్స్ అయితే 150 నుంచి 170 కోట్ల మధ్య అయితే రిపోర్ట్ అవుతుంది. ఇందులో ఇండియాలో గ్రాస్ కలెక్షన్స్ మాత్రమే 78 కోట్ల దాకా వచ్చింది. 78 నుంచి 80 కోట్ల మధ్య వచ్చింది. నెట్ వచ్చి 65 కోట్ల నెట్ వచ్చిందంటే ఇది ర్యాంపేజ్ సూపర్ కలెక్షన్స్ అని అయితే చెప్పుకోవాలి మనం. ఇదైతే ఊర మాస్ కలెక్షన్స్ అని అయితే చెప్పుకోవాలి. రజినీకాంత్ గారి రికార్డు క్రియేట్ చేసిరు అనుకొని చెప్పాలి. జైలర్ కన్నా ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయి అనమాట ఈ మూవీకి. చాలా super rampage collections, especially Tamil, Telugu super collections అని చెప్పుకోవాలి. హిందీలో కొద్దిగా తగ్గిన ఈ రెండు లాంగ్వేజ్లో చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా మనం ఏరియా వైజ్ కలెక్షన్ చూసుకుంటట్టయితే తమిళనాడులో అయితే 29 కోట్లు గ్రాస్ అని వచ్చిందనమాట. రజనీ గారి స్ట్రాంగ్ బేస్ కాబట్టి ఆల్ టైమ్ రికార్డ్ లెవెల్ అయితే ఓపెనింగ్ అయిందనమాట. కర్ణాటకలో 14 కోట్లు గ్రాస్. మల్టీప్లెక్స్ మరియు మాస్ సెంటర్స్ రెండిట్లోనూ సూపర్ రెస్పాన్స్ ఉందన్నమాట. కర్ణాటకలో కూడా ఫుల్ ఫాలోయింగ్ కాబట్టి అక్కడ కూడా సూపర్ ర్యాంపేజ్ కలెక్షన్స్ అనమాట. ఇంకా తెలుగు, ఆంధ్ర, తెలంగాణలో అయితే రజనీకాంత్ గారికి వేరే లెవెల్ ఫ్యాన్స్ కాబట్టి ఇక్కడ కూడా 17 కోట్ల గ్రాస్ అయితే వచ్చిందనమాట. సూపర్ తెలుగులో అయితే డబ్ అయినా కానీ, డబ్బింగ్ మూవీ అయినా కానీ సూపర్ స్ట్రేట్ మూవీలో సూపర్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. కేరళలో 9.5 కోట్ల గ్రాస్ అయితే వచ్చిందనమాట. కేరళలో కూడా రజనీకాంత్ గారికి సూపర్ ఫాలోయింగ్ ఉందన్నమాట. అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం కలిపి 7 కోట్ల 25 లక్షలు అయితే వచ్చిందనమాట. హిందీ వర్షన్కి లిమిటెడ్ రిలీజ్ అయినా కానీ చాలా డీసెంట్ కలెక్షన్స్ అనమాట. ఎందుకంటే సేమ్ ఇదే టైంలో వార్ 2 వచ్చింది కాబట్టి నార్త్ ఇండియాలో కొంచెం తక్కువ స్క్రీన్స్లోనే రిలీజ్ అయింది ఈ మూవీ. అయినా రిలీజ్ అయిన వాటిలో 7 కోట్ల 25 లక్షలు అంటే డీసెంట్ కలెక్షన్స్ అని అయితే చెప్పుకోవాలి. చాలా సూపర్గా ఉన్నాయి. తమిళనాడు, తెలుగులో అయితే సూపర్ కలెక్షన్స్ అనమాట. హిందీలో కొద్దిగా తగ్గినది వార్ 2 వల్ల, లేకపోతే ఇంకా సూపర్ కలెక్షన్స్ అయితే వచ్చేది. ముఖ్యంగా మన తెలుగు స్టార్ చూసుకుంటట్టయితే ఏపీ తెలంగాణలో డే 1 గ్రాస్ అయితే 17 కోట్లు వచ్చిందనమాట. అండ్ మన తెలుగులో వాళ్ళు బిజినెస్ అయింది అయితే 50 కోట్లకైతే థియేట్రికల్ బిజినెస్ అయింది. ఇది ఏమంటారు, బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయితే 90 నుండి 100 కోట్ల గ్రాస్ వస్తే బ్రేక్ ఈవెన్ టార్గెట్ అనమాట. ఈ థర్స్డే రిలీజ్ కాబట్టి 15th August holiday, అన్ని హాలిడేస్ వీకెండ్స్ కలుపుకుంటే ఈజీలా 3-4 డేస్లో బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సులు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెస్పాన్స్ ఆ రేంజ్లో ఉంది. ముఖ్యంగా ఈ మూవీలో నాగార్జున గారు విలన్ రోల్ చేస్తున్నారు కాబట్టి ఇంకా రెస్పాన్స్ అయితే వేరే లెవెల్లో ఉంది. నాగార్జున గారు ఉన్నారు, అమీర్ ఖాన్, రజనీకాంత్, ఉపేంద్ర వీళ్ళందరూ కూడా తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి మూవీకి అయితే సూపర్ రెస్పాన్స్, రికార్డ్ ఓపెనింగ్స్ అయితే వచ్చినాయి అనమాట డే 1 రోజు అయితే. ఇక మనము పబ్లిక్ టాక్ ఎలా ఉందని అనుకుంటట్టయితే పబ్లిక్ టాక్ అయితే ఫస్ట్ హాఫ్ అయితే mass high elements, Anirudh music అయితే థియేటర్లో సూపర్ విజిల్స్ అయితే పడ్డాయి అనమాట. ప్రతి ఒక్కరు ఆ బీజిఎంకి అయితే ఆ సాంగ్ ఆ మ్యూజిక్ అయితే చాలా విజిల్స్ వేరే లెవెల్ గూస్ బాంబ్ సీన్స్ అనమాట. సెకండ్ హాఫ్ అయితే కొద్దిగా స్లో ఉందని అయితే అనిపించారు. ఎమోషనల్ సీన్స్ అయితే అంత కనెక్ట్ కాలేవని చెప్పారు. పబ్లిక్ టాక్ అయితే అంత కనెక్ట్ అవ్వట్లేదు. ఫస్ట్ హాఫ్లో ఉన్నంత స్టోరీ పేస్ సెకండ్ హాఫ్లో అయితే అంత కనిపించలేదు మనకు. కొద్దిగా అక్కడక్కడ సీన్స్ స్లో అనిపిస్తుంది. ఎమోషనల్ సీన్స్ కూడా అంత పండలేవు, అంత కనెక్టింగ్ అయితే మనకు అనిపించవు ఆడియన్స్కి. అది ఒక్కటి మైనస్ అనిపిస్తుంది. ఇక రజనీకాంత్ గారి పర్ఫార్మెన్స్కి అయితే మనం చెప్పనవసరం లేదు. ఎనర్జీ అయితే వేరే లెవెల్ అనమాట. 70 ఇయర్స్ దగ్గరకు వచ్చినా కూడా అదే ఎనర్జీని మెయింటైన్ చేస్తుంటే 50 ఇయర్స్ అవుతుంది రజనీకాంత్ గారు మూవీస్కి వచ్చి. అప్పుడు ఫస్ట్ మూవీ నుంచి అదే సేమ్ ఎనర్జీ, ఇప్పుడు అదే ఎనర్జీ అనమాట. సూపర్ ఎనర్జీ, పర్ఫార్మెన్స్, డైలాగ్స్ కానీ ఇంకా వేరే లెవెల్ అనమాట. మన క్రిటిక్స్ అనలిటిక్స్ చెప్తున్నదంటే మిక్స్డ్ టు పాజిటివ్ అంటారు. అంటే మిక్స్డ్ టాక్ వచ్చిందనమాట. కొద్దిగా కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చకపోవడం అంటే సెకండ్ హాఫ్ వల్ల కొద్దిగా డివైడెడ్ టాక్ వస్తుంది. సెకండ్ హాఫ్లో కూడా కొద్దిగా జాగ్రత్త తీసుకొని ఉంటే సూపర్ హిట్ అని అయ్యేది. పైరసీ ఇష్యూ కూడా చాలా బీభత్సంగా కనిపిస్తుంది. మూవీ రిలీజ్ అయిన గంటల్లోనే వస్తుంది కాబట్టి మూవీ టీమ్ ఈ పైరసీ మీద కూడా కొద్దిగా దృష్టి పెట్టి చాలా బాగుంటుంది. ఓవరాల్గా అయితే డీసెంట్ హిట్ అని, అది సూపర్ హిట్ అనలేము, యావరేజ్ హిట్ అనలేము, మీడియంలో ఉందన్నమాట. పర్వాలేదు, ఓకే హిట్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈజీగా 3-4 డేస్లో అయితే బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సులు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఓపెనింగ్స్ అయితే వేరే లెవెల్ అనమాట.
ఇక మనం బ్రేక్ ఈవెన్ చేయాలంటే మాత్రం మొత్తం టోటల్ ప్రొడక్షన్ కాస్ట్ వచ్చి 350 నుంచి 400 కోట్ల వరకు ఉంది. ఓటీటీ, శాటిలైట్స్, మ్యూజిక్ రైట్స్ ద్వారా ఇప్పటికే 240 నుంచి 260 కోట్ల వరకు వచ్చిందని అయితే అంచనా. ఓటీటీ, శాటిలైట్స్, మ్యూజిక్ ద్వారా వరకు చాలా థియేట్రికల్ షేర్ కూడా బలంగానే వస్తే ఈ సినిమా హిట్ అవ్వడం అయితే ఖాయం అనమాట. ఆల్రెడీ వాళ్ళకి పెట్టిన దాంట్లో 60% బడ్జెట్ అయితే రికవర్ అయిపోయింది ఓటీటీ రైట్స్ ద్వారా. ఏపీ తెలంగాణలో 100 కోట్ల గ్రాస్ సాధించడం అయితే ఈ వీకెండ్ మీద ఆధారపడి ఉందన్నమాట. ఈ 3 డేస్ వీకెండ్స్లో వచ్చే కలెక్షన్స్ బట్టి ఏ రేంజ్లో రికవర్ అవుతుందని అయితే చూసుకోవాలి. తమిళనాడు, కర్ణాటక, ఓవర్సీస్లో అయితే హాలిడే వీకెండ్ కలెక్షన్స్ ఇంకా జోరు పెంచుతాయి కాబట్టి ఆ ఏరియాలో ఈజీగా బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒక ఆంధ్ర తెలంగాణలో కొద్దిగా ఈ వర్షాల వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది, కాకపోతే ఈజీగా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది అనమాట. 100 కోట్లు అంటే ఈ హాలిడే సీజన్లో మండే తర్వాత కూడా ఇదే మెయింటైన్ చేసిందంటే ఇదే కలెక్షన్ని సస్టైన్ చేసిందంటే మాత్రం చాలా ఈజీగా బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓవరాల్గా అయితే మూవీ అయితే సూపర్ హిట్ అని అయితే చెప్పుకోవాలి. కొద్దిగా సెకండ్ హాఫ్ డల్ ఉన్న మూవీ అయితే చాలా బాగుంది. కలెక్షన్స్ కూడా బీభత్సంగా కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. మొత్తం మీద ఫ్రెండ్స్ ఏటాక మొత్తం మీద అయితే Day 1 coolie collections అయితే బాక్స్ ఆఫీస్ అయితే దుమ్ము లేపిందని అయితే చెప్పుకోవాలి. వీకెండ్ కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయో చూడాలి. మీరు ఈ సినిమా చూసి ఉంటే మీకు ఈ మూవీ ఎలా అనిపించింది, మీ రేటింగ్ ఎంతో చెప్పండి. నా రేటింగ్ అయితే 3.25, మీ రేటింగ్ ఎంతో 5కి కింద కామెంట్ చేసి చెప్పండి. మీకు మూవీలో ఏ ఎలిమెంట్స్ బాగా నచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ Praveen World 123 అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ తర్వాత కొత్తగా వచ్చిన ఆప్షన్ హైప్ కూడా చేయండి, వీడియో వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది. Thank you for watching. Please like, share and subscribe. Support me.